Welcome to tarot divine messages. Dear viewers, కొంతమంది గూఢచారులు 9 మంది విషయంలో దారులు చూస్తున్నారంటండి. ఎందుకు, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఈ రేస్ గెలుపు కోసం కాదు, తప్పించుకోవడానికి. అసలు నిజం ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. 420 ఇద్దరు విషయంలో వేగంగా పరుగులు పెడుతున్నారండి. 420 ఇద్దరు కూడా పరుగులు పెడుతున్నారు. అసలు ఏం జరిగింది, దేనికోసం పరుగులు పెడుతున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, 9 మంది గూఢచారులండి ఒంటి కాలు మీద ప్రయత్నం చేస్తున్నారంట. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఎగరాలని, ఓకేనా, ఎగరాలని ట్రై చేస్తున్నారు, మళ్ళీ వెనక్కి వస్తున్నారు, మళ్ళీ ఎగరాలని ట్రై చేస్తున్నారు గొడవకి, ఓకేనా. ఉమెన్ విషయంలో అనుకుంది జరగదు, ఖచ్చితంగా జరగదు. Eye is a significant, evil eye is a significant, ఓకేనా. అప్ సైడ్, మీ ఇంటికి అప్ సైడ్ లేదా మీ ఇంటికి ముందున్న వాళ్ళు, ఓకేనా, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు మీ వాళ్ళకంటే, ఓకేనా. అండ్ అలాగే మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని జలసిగా ఫీల్ అవుతున్నారు ఉమెన్ విషయంలో, ఓకేనా. మీ కేర్ గివర్ అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, చదువుకొని ఉండొచ్చు, పనిచేస్తూ ఉండొచ్చు, లేదా పనికొచ్చే పని చేస్తూ ఉండొచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడం కావచ్చు, లేదంటే మీకు అనే ఒక ఆరా అనే ఎనర్జీ అనేది చాలా బాగుంది. సో ఆ లైట్కి వాళ్ళు చాలా జలసిగా ఫీల్ అవుతున్నారు, ఓకేనా. చాలా కలర్ఫుల్గా ఉన్నారు మీరు, మీ యొక్క ఎనర్జీ ఆ విధంగా ఉందండి, ఓకేనా. ఒంటి కాలు మీద ప్రయత్నం చేస్తున్నారంట 11 మంది అండి. ఎస్, 9 మంది, ఇంట్లో ఇద్దరు, మొత్తం 11 అండి. ఇంట్లో ఇద్దరు ఒంటి కాలు మీద నిలబడ్డారంట ఇద్దరు విషయంలో. 11 మందికి దారి చూపిస్తున్నారంట. ఇంకో ఇద్దరు ఉన్నారు, రైట్ సైడ్ ఇద్దరు, లెఫ్ట్ సైడ్ ఇద్దరండి, ఓకేనా. ఇక్కడ నలుగురు ఉన్నారు, మొత్తం 9 మందికి దారులు చూపించడానికి. రైట్ సైడ్ ఇద్దరు పనిచేస్తున్నారు, అవుట్ ఆఫ్ the frame, వాళ్ళు కనిపించట్లేదు మీకు. లెఫ్ట్ సైడ్ ఇద్దరు మాత్రం క్లియర్గా కనిపిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు, కానీ ఇంటికి మీరు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు, మీకు కనిపిస్తున్న వాళ్ళు, నైబరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఓకేనా. వాళ్ళు మీకు తెలుసు, కనిపిస్తున్నారు కూడా, ఓకేనా. అండ్ అలాగే మీరు ఏదైతే పనిచేస్తున్నారో దానివల్ల నిలబడిపోయారని, ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి దారులు చూస్తున్నారంట. సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎలాగైనా ఆపేయాలి, ఎలాగైనా తలదించుకునేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికోసం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారండి. తలదించుకునేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు, ముందుకు వెళ్లకుండా చేయాలి అనుకుంటున్నారు. చేసిన ప్రతి నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోతుందండి వీళ్ళకి.
ఎస్, మీరు అనుకుంది కరెక్టే. నైబర్ ఫ్యామిలీ మీద కూడా చేస్తున్నారు, హౌస్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ మీద కూడా చేస్తున్నారు. అండ్ భార్యాభర్తలు, ఓకేనా, అండ్ ముగ్గురు పిల్లల మీద, అలాగే ఇప్పుడు భార్య భర్త ఒక బిడ్డ ఉన్న ఒక జంట మీద, ఒక చిన్న కుటుంబం మీద, ఓకేనా, వాళ్ళు ఒక పప్పిని పెంచుకుంటారు, ఓకేనా, వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎలాగైనా బాధ పెట్టాలి అని అనుకుంటున్నారు, ఎలాగైనా క్రియేట్ చేసేయాలి అనుకుంటున్నారు, జీవితాల్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారండి. ఖచ్చితంగా ఇబ్బంది పెట్టడానికి అసలు అవకాశమే లేదు. అండ్ పార్ట్నరే లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే మేల్ పర్సన్ ఉన్నారో వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారండి. బయట ఐదుగురు కూడా, ఒక ఐదుగురు మేల్ పర్సన్స్ ఉన్నారు. ఆ ఐదుగురు మేల్ పర్సన్స్ కూడా మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి మీరు శివభక్తులు, లేదంటే శివుడు స్టేటస్లు చూస్తారు, లేదా కామెంట్ చేస్తారు పోస్టులకి, ఓకేనా, లేదా నామాలు పెట్టుకుంటారు, విభూతి పెట్టుకుంటారు, ఓకేనా. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, లేదా మీరే ఉండొచ్చు, ఓకేనా. హీలింగ్, క్లెన్సింగ్, చక్రాస్, ఇలాంటి ఒక లైటింగ్, ఓకేనా, నేచర్, ఇలాంటి వాటి మీద ఎక్కువగా మక్కువ ఉన్న వాళ్ళు మీ జీవితాన్ని తలకిందులు చేసేలా చేసి ఈ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ విషయంలో, భార్యాభర్తల విషయంలో మేల్ పర్సన్ని, ఓకేనా, చిన్న ఫ్యామిలీ ఉంది కదా, ఈ మేల్ పర్సన్ని ఒక ఇంకా పార్ట్నరే లేకుండా చేసేయాలనుకుంటున్నారు. బయట వాళ్ళు ఐదుగురు వాళ్ళ కుటుంబ గౌరవాన్ని లేకుండా చేసేయడానికి, వాళ్ళకి పిల్లలు ఉన్నారని, వాళ్ళు గౌరవంగా ఉన్నారని వారి జీవితాలను తలకిందులు చేసేసుకుంటారు. కానీ అవకాశం లేదండి. న్యూ బిగినింగ్ అండి, జీరో చేసేయాలని అసలు ఛాన్స్ లేదు, ఛాన్స్ లేదు, అవకాశం కూడా లేదు, ఛాన్స్ లేదండి అసలు. నెగిటివ్ ఎనర్జీస్ ఇద్దరికి రివర్స్ అయిపోయినాయి. కంగ్రాచులేషన్స్. ఇన్ఫినిటీ చేసేయాలి, ఏదో క్రియేట్ చేసేయాలని చెప్పి ఐదుగురు ఇళ్లలో లైట్లు లేకుండా చేసుకున్నారు. వాళ్ళ జీవితంలో వెలుగు లేకుండా చేసుకున్నారు, కరెంటు లేకుండా చేసుకున్నారు. ఐదుగురు ఇళ్ళల వాళ్ళు రీసెంట్గా కరెంటు కోసం మాట్లాడిన వాళ్ళు, లేదా కరెంటు విషయంలో గొడవ పడిన వాళ్ళు ఐదుగురండి. ఒకరి విషయంలో పూర్తిగా అసలు పార్ట్నరే లేరు. ఇంకో నలుగురు అంటారా, ఇంకా ఉన్నారు, కానీ వాళ్ళు గుడ్డి. ఇప్పుడు చీకట్లో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఎలా ఉంటుంది? కిరసనాల దీపంలో ఒక ఒత్తి వెలిగించి ఈ విధంగా కూర్చున్నారు వాళ్ళు. వరద బాధితులు ఎలా ఉంటారో ఆ విధంగా, అంటే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో, వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితుల్లో వాళ్ళు ఎలా ఉంటారో ఆ పరిస్థితికి వెళ్ళిపోతారు వీళ్ళంతా కూడా. మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, మీ మీద బురద వేసేయాలి, పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా చేసేయాలి, భార్యాభర్తలను ఎడగొట్టాలి, కార్మిక ఆలోచనలు, ఎక్స్ట్రీమ్ కార్మిక ఆలోచనలు అండి. ఇంకా మనిషి ఇంకా తనంతట తానే తను తీసిన గోతులో తను ఏం పడిపోవాలి అంటే ఏం చేయాలో అలాంటి ఆలోచనలు చేస్తున్నారు. వీళ్ళని ఇంకెవరో వచ్చి ఏమో చేయక్కర్లే, వాళ్ళ పనే అయిపోద్ది. ఓకేనా? మీరు జీవితంలో ఖచ్చితంగా ముందుకెళ్ళి తీరుతారండి, ప్రయాణం కడతారు. త్వరలోనే ఒకరి విషయంలో పని ముందుకెళ్తుంది. ఓకేనా? ఊరు షిఫ్ట్ కూడా అవుతారు. ఓకేనా? అస్సలు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ముందుకు ఎదిగిపోతున్నారు. ఓకేనా అని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి మొదలు లేదండి, కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా. ఎస్, కర్మ అనుభవిస్తారండి. మీరు అనుకుంది కరెక్టే, అనుకుంది జరగదు. ఒకరి విషయం ఇంట్లో ఒకరి విషయంలో అనుకుంది జరగదు, అనుకుంది కరెక్టే. ఓకేనా? మైండ్ గేమ్ ఆడి ఏది కంట్రోల్ చేయలేరు. ఉమెన్ విషయంలో అసలు మైండ్ గేమ్ ఆడినా ప్రయోజనం లేదు. డెస్టినీ అనేది ఉంది కదా, వాళ్ళ విషయాల్లో మీరు ఏదైనా ఇబ్బంది కలిగే సిచ్యువేషన్ ఉంటే దాన్ని కూడా మంచిగా మార్చే అవకాశం ఉంది. జరిగే మంచిని ఇబ్బంది కలిగించే సిచ్యువేషన్గా మార్చడానికి అసలు ఎవరికి పర్మిషన్ లేదు. ఆ మంచి అనేది ఎందుకు వచ్చిందంటే వాళ్ళది ఎంతో కష్టపడి, వాళ్ళు ఎంతో నిజాయితీగా, వాళ్ళు జన్మల జన్మలకి వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న ఒక గిఫ్ట్ అది, ఒక సెలబ్రేషన్, ఒక హ్యాపీనెస్, ఒక మూమెంట్. అలాంటి సిచ్యువేషన్ని, అలాంటి గిఫ్ట్ని కొంతమంది ఈర్ష్యతోనో అసూయతోనో చూడలేక ఇబ్బంది పెడతాను, అడ్డుకుంటాను అంటే ఆ గిఫ్ట్ పంపించిన డివైన్కి కోపం రాదా? వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది అసలు జరగదు. ఓకేనా? పెళ్ళి ఆపడం అనేది జరగని పని, భార్యాభర్తలు విడదీయాలనేది జరగని పని. ఇప్పుడు మీ ఎనర్జీలో అసలు జరగదు అది. ఓకేనా? మీ డివైన్ బ్లెస్సింగ్ అండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే వాళ్ళకి విఘ్నాలే కలుగుతాయండి. మీ లైఫ్లో మాత్రం ఎలాంటి విఘ్నాలు కలిగించలేరు. రౌండప్ చేయడం, జీరో చేసేయడం, గొడవ పడడం లాంటివి ఏమీ జరగవు. ఓకేనా? ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి త్వరలోనే తను ఒక చేప పిల్ల, కేవలం తనను ఒక ఎర్రలా మాత్రమే వాడుతున్నారు అన్న విషయం తెలుస్తుందండి. తన రంగులు మార్చినా, కలర్లు మార్చడానికి ట్రై చేసినా, ఓకే, అమీబా లాగా వేషధారణ మార్చేసి ఏదో క్రియేట్ చేసేయాలి, ఆపేయాలి, డబ్బులు ఇచ్చాను అనుకున్నా అవి ఏమీ జరగవు. In 22 days it's a significant up to next January. ఎప్పటి వరకు అంటే వచ్చే నెక్స్ట్ జనవరి 22 డేస్ అండి. 12 నుంచి 22 డేస్ ఒక మేజర్ షిఫ్ట్ అనేది రాబోతుంది లైఫ్లో. అప్ టు నెక్స్ట్ జనవరి వరకు ఇంకా తిరగలేదు మీరు చేస్తున్న పనుల్లో, తిరుగులేదండి ఇంకా. ఇది డివైన్ డిసిజన్. మీ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో అన్నీ ఎగ్జిక్యూట్ చేసుకోండి, ముందుకెళ్ళి తీరుతారంటే.
ఖచ్చితంగా వెళ్ళి తీరుతారు, అంతేనండి. విదిన్ the 7 మంత్స్లో మీకు ఇన్కమ్ సోర్స్ అనేది రావడం స్టార్ట్ అవుద్ది. 60 డేస్లో పని పూర్తి చేసుకుంటారు. ఎస్, ఎవరు కూడా మీ పనిలో విఘ్నాలు కలిగించలేరు, అడల్ట్స్ని తీసుకురాలేరు, బాధ పెట్టో భయపెట్టో ఛాన్స్ లేదు, ఎలాంటి డ్రామాలకు అసలు ఆస్కారమే లేదు. 2 3 4 సిగ్నిఫికెంట్ అంటే న్యూ బిగినింగ్ మొదలైపోయి చాలా టైం, చాలా రోజులు అయిపోయింది. న్యూ బిగినింగ్ మొదలై అంటే మీ లైఫ్లో ఒక కొత్త దశ మొదలైపోయి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు నడుస్తుంది. గతంలో కంటే కూడా ఇప్పుడు పనులు చాలా క్లారిటీగా ఉన్నాయి, చాలా వేగాన్ని పుంజుకుంటున్నాయి. దానికి కారణం మీ టైం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. 2 3 4 బ్యాలెన్స్ విషయంలో, పార్ట్నర్షిప్ విషయంలో, సెలబ్రేషన్ విషయంలో, 4 స్టెబిలిటీ విషయంలో, స్థిరత్వం విషయంలో క్లారిటీ, దానికి డివైన్ సపోర్ట్. నెక్స్ట్ జనవరి వరకు కూడా మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరండి. మీరు అనుకున్నవన్నీ చేస్తారు, దేంట్లోని మీరు కాంప్రమైజ్ అవ్వరు. ఓకేనా? డివైన్ మిమ్మల్ని ముందుండి నడిపిస్తారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 1717 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సెలబ్రేషన్ కన్ఫామ్ అండి మీ విషయంలో, ముగ్గురు విషయంలో celebration confirm. Thank you for watching.